Audio Jungle.
Krupa Samayam కార్యక్రమంలో ఏకీభవిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. దేవుని బిడలారా, మరి దేవుడు మనల్ని ఎంతగానో ఉచితమైన కృపచేత, ఉచితమైన మేలుల చేత దేవుడు మనల్ని నింపుతున్నాడు. ఈ యొక్క ఉదయకాల సమయము మరి ఈ వార్త మిమ్మల్ని ఎంతగానో బ్రతికిస్తుందని మేము నమ్ముచున్నాం. ఈ కృపావార్త, ఈ కృపా సమయం మరి దేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప కృప అండి. ఈ కృపలో మనం ఉన్నామంటే అది దేవుడు ఇచ్చిన మహా భాగ్యము, దేవుడు చూపుతున్న మహాకృప. ఈ యొక్క కృప మరి మనల్ని ఎంతగానో నడిపిస్తుంది, బలపరుస్తుంది. దినదినము దేవుడు మనల్ని కృప ద్వారా బ్రతికిస్తున్నాడు, కాపాడుతున్నాడు. మరి ఈ యొక్క దినము దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి వాగ్దానము యిర్మీయా గ్రంథం 15వ అధ్యాయము 19వ వచనం. నీవు నా సన్నిధిని నిలుచున్నట్లు నేను నిన్ను తిరిగి రప్పింతును. నీవు నా సన్నిధిని నిలుచున్నట్లు నేను నిన్ను తిరిగి రప్పింతును. మరలా తిరిగి రప్పించబోతున్నాడు దేవుడు. భయపడొద్దు దేవుని బిడలారా. నీవు ఎక్కడెక్కడ కోల్పోయావో, నీ వ్యాపారాన్ని లేదా నీ జీవనాన్ని, లేకపోతే నీ కుటుంబీకుల్ని కోల్పోయావేమో, మరలా తిరిగి దేవుడు రప్పించబోతున్నాడు. నీవు నా సన్నిధి నిలుచున్నట్లు నేను నిన్ను తిరిగి రప్పింతును. సన్నిధి, దేవుని యొక్క సన్నిధిలోనికి మరలా నడిపిస్తున్నాడు దేవుడు. ఎంతమంది బిడ్డలు దేవుణ్ణి విడిచి దూరం అయిపోయారు. దేవునికి ఒకవేళ దూరమయ్యి నీ అలవాట్లకి బానిసైపోయి దేవునికి సమీపంగా లేకుండా దేవుని విడిచిపెట్టి తిరుగుతున్నావేమో సహోదరి సహోదరుడా, మరలా తిరిగి దేవుడు నిన్ను రప్పించి దేవుని యొక్క సన్నిధిని నీకు అనుగ్రహించబోతున్నాడు. దేవుని యొక్క సన్నిధితో నిన్ను నింపుతున్నాడు. దేవుని యొక్క ఆత్మతో నిన్ను దేవుడు నింపుతున్నాడు. మరి దేవుని యొక్క సన్నిధి నిన్ను కమ్ముకోబోతుంది కాబట్టి మరలా తిరిగి నిన్ను రప్పించేట, తిరిగి రప్పింతును. నీవు నా సన్నిధి నిలుచున్నట్లు, దేవుని యొక్క సన్నిధిలో నిలిచినట్లు, దేవుని ముఖము ఎదుట నిలిచినట్లు, దేవుని యొక్క ముఖకాంతిలో నువ్వు నిలిచినట్లు, దేవుని యొద్ద నీవు నిలుచున్నట్లు మరలా తిరిగి దేవుడు నిన్ను రప్పిస్తున్నాడు. నువ్వు నమ్ము. మరి ఏమేమి కోల్పోయావో, దేవునికి దూరమయ్యి నీ జీవితంలో కోల్పోయినవన్నీ మరలా తిరిగి దేవుడు ఇవ్వబోతున్నాడు. ఆరోగ్యాన్ని కోల్పోయావా? ఆత్మీయతను కోల్పోయావా? ఐశ్వర్యాన్ని కోల్పోయావా? ఆశీర్వాదాన్ని కోల్పోయావా? దేవునికి దూరమయ్యి ఎంతకాలం తిరుగుతావు సహోదరి సహోదరుడా? మరలా తిరిగి దేవుడు నిన్ను రప్పించబోతున్నాడు. చేయి పట్టుకొని దేవుని సన్నిధిలో నిన్ను నిలబెడుతున్నాడు. కాబట్టి నువ్వు దేవుని సన్నిధిలో చక్కగా మరి వచ్చి మరలా దైవ క్రమాల్లో, దైవ కార్యక్రమాల్లో పాలు పంపులు పొందు. దేవుని సన్నిధిలో నిన్ను నిలిచే భాగ్యం నీకు దేవుడు అనుగ్రహిస్తున్నాడు. మరి ఈ యొక్క వాగ్దానం నీ జీవితంలో దేవుడు నెరవేర్చునుగాక. ఎంతమంది ఈ దినాన్ని వాగ్దానం ఏకీభవిస్తున్నారు? దేవుని సన్నిధి నిన్ను తాకుతుంది. దేవుని ఆత్మ నిన్ను నీపై కృమ్మరించబడుతుంది. దేవుని యొక్క అగ్నితో నువ్వు నింపబడుతున్నావు, అభిషేకముతో నింపబడుతున్నావు. దేవుని సన్నిధి మరలా కోల్పోయిన ప్రార్థనా జీవితాన్ని, కోల్పోయిన ఆత్మీయ జీవితాన్ని, కోల్పోయిన ఆశీర్వాదాలని, కోల్పోయిన ఆరోగ్యాన్ని దేవుడు మరలా నీకు తిరిగి అనుగ్రహించబోతున్నాడు. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని సమృద్ధిగా దీవించునుగాక. తలలు వంచినట్లయితే కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఈ యొక్క ఉదయకాల సమయం నీ బిడ్డల్ని వాగ్దానముతో మీరు నింపమని అడుగుచున్నాం ప్రభా. నీ సన్నిధి బిడ్డలు అనుభవించాలి. నీ సన్నిధిలో నిలిచి భాగ్యాన్ని నీ బిడ్డలకి దయచేయండి. ఆత్మీయంగా ఆశీర్వదించండి, శారీరకంగా ఆశీర్వదించండి అయ్యా, ఆరోగ్యపరంగా ఆశీర్వదించండి, అన్ని విధాలుగా నీ బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి తండ్రి. అయా సామాజికంగా బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి. వారి మందిరాల్లో వారు వర్ధిల్లాలి. ఏ సహవాసంలో ఏ బిడ్డలు కలిగి ఉన్నారో వారి సహవాసంలో అభివృద్ధి చెందేవారు ఉండాలి. నీకు దూరమై ఆయా ప్రాంతాల్లో తిరుగుతున్నారేమో తండ్రి, మరలా వారిని తిరిగి రప్పించి నీ సన్నిధిలో నిలిచి భాగ్యమును వారికి దయచేయండి ప్రభా. నీ సన్నిధిని అనుభవించాలి. నిన్ను కలిగిన బిడ్డలుగా వారిని ఉంచండి ప్రభా. అన్ని విషయాలలో ఈ దినం ఉదయకాలం వారి ప్రయాణాల్లో తోడుగుండండి అయ్యా. వారి ఆరోగ్యంలో మీరు తోడుగుండండి. వారికి ఉన్నటువంటి సమస్తములో మీరు తోడై ఉండండి ప్రభా. నీ కృపతో నీ బిడ్డలను నింపి నీ సన్నిధిని వారికి నాయన కనుపరచమని అడుగుతూ యేసయ్య నీ నామంలో అడిగి వేడుకొని ఉన్నాం తండ్రి, ఆమేన్.